హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో అందరూ ఏం చేస్తున్నారండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే కనుక, సో గోరింటాకు పెట్టుకుంటే హెయిర్ అనేది రెడ్డిష్ వచ్చేస్తుందని చాలామందికి డౌట్ అయితే ఉంది కదా. సో ఆ డౌట్కి అయితే నేను క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ అయింది కదా, ఇంకా మంచిగా టీ తాగుతూ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ టీ అయితే తాగేద్దాం.
ఇలా ప్రకృతిని చూపించి మీకు చాలా రోజులు అయిపోయింది కదండి. సో ఇంకా మార్నింగ్ అయితే మాకు ఇలా కొంచెం మబ్బుగా అనిపించింది, కానీ తర్వాత తర్వాత అయితే ఇంకా ఎండ తుక్కు రేగొట్టిందన్నమాట, అసలు మామూలుగా లేదు. సో ఇంకా ఎండలు వచ్చేస్తున్నాయి అంటే కొంచెం జాగ్రత్తగా అయితే ఖచ్చితంగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ అనేది ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. అలాగే పక్షులకి నీళ్లు పెడుతూ ఉండండి. ఇంకా పెద్దవాళ్ళకైతే ఆరారుగా ఏదో ఒకటి ఇస్తూ ఉండండి తాగడానికి. సో ఇంకా ఎండలకు తగ్గట్టుగానే మనం కూడా ఉండాలి. సో మనల్ని మనం కాపాడుకోవడానికి ఇంకా కొబ్బరి నీళ్ళు, సబ్జా వాటరు, మజ్జిగ ఇవన్నీ తీసుకుంటూ ఉండండి. సో ఇదంతా ఎందుకు సోది, మాకు తెలిసిందే కదా అనుకుంటారు, కానీ అందరికీ తెలుసండి. కాకపోతే కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు. ఏమో నా వీడియో చూసి ఎవరైనా పాటించవచ్చేమో అని కొంచెం ఆశ అంతేనండి. సో ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా సుత్తి సోది లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
హాయ్ అండి, ఇంకా అందరికైతే మీకు డౌట్ అయితే క్లారిఫై చేసేస్తానని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇంకా గోరింటాకు పెట్టుకుంటే రెడ్ కలర్లో వచ్చేస్తుందేమో హెయిర్ అని చాలా మంది అనుకుంటున్నారు కదా. సో అలా ఏమీ రాదండి, మీరైతే హ్యాపీగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. వైట్ హెయిర్ మన తలలో ఎక్కువగా వైట్ హెయిర్ ఉంటే గనక అది కొంచెం రెడ్ కలర్ లాగా అయితే వస్తుంది తప్ప, ఇంకా బ్లాక్ హెయిర్ వచ్చేసి ఇంకా రెడ్ కలర్ లాగా అయితే అస్సలు రాదండి. సో మీరైతే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మీరు ఒక 15 రోజులకు ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ ఇది యూస్ చేసినట్టయితే వైట్ హెయిర్ వచ్చేసి బ్లాక్ కలర్లోకి మారిపోతుంది అనమాట, ఉండగా ఉండగా అనమాట. సో ఒక్కసారికి అయితే బ్లాక్ కలర్లోకి మారిపోదు. సో ఈ ప్యాక్ అనేది మీరు రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటే మీకు వైట్ హెయిర్ బ్లాక్ కలర్లోకి మారే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇంకా దీనివల్ల అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. అలాగే దీనివల్ల ఏంటంటే హెయిర్ కూడా గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన హెయిర్ వచ్చేసి డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది, అంటే చిట్లు పోతూ ఉంటుంది కదా. సో అలాంటి ప్రాబ్లం కూడా తగ్గుతుంది అన్నమాట. ఇంకా ఏంటంటే ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, ఇంకా హెయిర్ వచ్చేసి బ్లాక్గానే ఉంటుంది. మీరు చూసారు కదా, నా హెయిర్ అయితే నేను 2-3 టైమ్స్ అయితే యూజ్ చేశాను. వారానికి ఒకసారి యూజ్ చేశాను, 2 వారాలు కంటిన్యూగా యూజ్ చేశాను. తర్వాత వచ్చేసి మధ్యలో ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేసుకున్నాను నేను. అంటే ఇంకా నాకు ఆ వారం కుదరలేదనమాట, ఇంకా అందుకనేసి ఒక వారం గ్యాప్ ఇచ్చి అయితే వేసుకున్నాను.
మీరైతే చూడొచ్చు నా హెయిర్ వచ్చేసి ఇంకా 2 వాష్లు, మీరు హెయిర్ వాష్లు అయితే 2 వాష్ల వరకు కూడా హెయిర్ అయితే సాఫ్ట్గా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇంకా మీకు ఇందులో డౌట్లు అయితే ఇంకా లేవని అనుకుంటున్నాను. మీరైతే హ్యాపీగా యూజ్ చేయొచ్చు, చాలా మంచిది హెయిర్కి అయితే. ఇంకా అలాంటి ప్యాక్స్ అయితే యూజ్ చేస్తూ ఉండండి, హెయిర్ అనేది ఎక్కువగా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, ఇంకా గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా బ్లాక్ అయితే కంటిన్యూగా అవుతూ ఉంటుంది. ఇంకా మిస్ అవ్వకుండా ఇది ట్రై చేసండి. ట్రై చేసిన తర్వాత మీకు రిజల్ట్స్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye.